రవి శృతి విషయంలో బాలు నోరు నొక్కేస్తారు అత్త కోడలు ఇద్దరు కలిసి, మీనాను అటు ప్రభావతి. కానీ సత్యం మాత్రం ఒక షాకింగ్ నిర్ణయం చెప్తాడనమాట. నేను రావడానికి ఒప్పుకుంటాను కానీ ఒక షరతు, సురేంద్ర అంతటా సురేంద్ర వచ్చి నా కూతురు నీ కోడలుగా ఒప్పుకో, ఇక నీ బాధ్యత అని చెప్పాలి అని. ఆ మాటతో బాలు హ్యాపీ అయిపోతాడు. ఇక బాలు డబ్బులు లెక్కేసుకుంటూ సపరేట్ చేస్తూ ఉంటాడనమాట. మీనా కాఫీ తీసుకుని వెళ్తుంది. కాఫీ ఇస్తూ ఏంటి 3 బాక్సుల్లో పెడుతున్నావు మనీ అని అయితే అంటూ ఉంటే, ఒకటి ఇంటి పత్రాలు విడిపించడానికి, ఇంకొకటి నీ గాజులు విడిపించడానికి, ఇంకొకటి మౌనిక పెళ్లి బాధ్యత కోసం అన్నట్టు చెప్తాడనమాట. అయితే కాఫీ తాగుతూ తాగుతూ మీనా వైపు చూస్తాడు. కింద నుంచి పైదాకా చూస్తే నడుము అట్రాక్టివ్గా కనిపిస్తుందన్నమాట. అలానే చూస్తూ ఉండిపోతాడు. మీనా ఉండి ఏంటో చేస్తున్నాడో చూస్తున్నాడని, ఏంటి వేరేలాగా చూస్తున్నావు అంటూ మాట్లాడుతుంది. అమ్మో ఇప్పుడు వేరే రకంగా నేను చూడకూడదులే కానీ కప్పు శాస్త్రం అన్నట్టు పేర్లు పెట్టుకుంటారనమాట, ముద్దు పేర్లు. నేను దూరంగానే ఉండాలి అని చెప్తూ ఉంటాడు. సరే షర్ట్ తీసుకురాపో, నేను రెడీ అయ్యి వెళ్ళాలి అని. మీనా కొత్త షర్ట్ తీసుకుని వస్తుంది. ఇలాంటి షర్ట్లు నాకు వద్దు అని పాత షర్ట్ తెచ్చుకుంటాడు అనమాట, వేసుకుంటాడు. అసలు ఇవన్నిటికీ బాగానే పెడుతున్నావు కానీ డబ్బులు మన పిల్లల గురించి ఆలోచించలేదా అని. ఇప్పట్లో అయితే నేను అలాంటి ఆలోచన పెట్టుకోను, నాకు చాలా అప్పులున్నాయి, అవన్నీ క్లియర్ అవ్వాలి, అప్పుడు దాకా ఆ కప్పు సాసరు దూరంగానే ఉండాలి, రేపు స్టీల్ గ్లాస్లో టీ తీసుకురా అన్నట్టు చెప్పి బుగ్గని గిల్లేసి వెళ్తాడు. మీనా బుగ్గను పట్టుకొని అప్సెట్ అవుతుంది. ఎప్పుడు బుగ్గ గిల్లుతూనే ఉంటాడు. కొంచెం ప్రేమగా మాట్లాడదామే, మాట్లాడితే భయపడిపోతాడు, నలుగురు పిల్లలు ఎక్కడ పుడతారా అన్నట్టు. ఈ మధ్యన సీన్స్ అయితే కొంచెం మంచిగా బాగున్నాయి చూడాలని. అంతకుముందు ఎప్పుడు గొడవలు, కోపాలు, మీనాని తిట్టేవాడు, కోపగిచ్చుకునేవాడు, అలాంటివి చూడాలంటే కొంచెం బాధ అనిపించేది.